Hi friends, చాలా మంది ఇంకా డౌట్ పడతారు, అన్న ఇక్కడ స్కిల్ నేర్చుకున్న తర్వాత డబ్బులు వస్తాయి రావని చాలా మంది ఇంకా భయ- భయపడుతున్నారు. ఇక చాలా మంది జాయిన్ అయ్యి ఇక్కడ ఉన్న స్కిల్స్ అన్ని నేర్చుకొని ఇంప్లిమెంట్ చేసుకుని డబ్బులు కూడా సంపాదిస్తున్నారు. అలా నా టీమ్ Earnings అండ్ వాళ్ళ రివ్యూస్ ఇచ్చిన అన్ని మేము నా స్టేటస్లో పెడుతున్నా, యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నా కాబట్టి మీ అందరూ చూసుకోండి. ఆ, ఏంటంటే ఉన్న టైంని మీరు వెయిట్ చేస్తే మాత్రం టైం పోతే అండ్ ఏజ్ పైన రాదు కాబట్టి ఉన్న టైంలో యూజ్ చేసుకొని మనం డబ్బు సంపాదించుకోవాలి. ఎందుకంటే ట్రెండింగ్లో ఉన్న స్కిల్ నేర్చుకుంటే మీరు జాబ్ చేసినా, హౌస్ వైఫ్ అయినా, స్టూడెంట్స్ అయినా, ఎవరైనా కూడా మీరంటూ ఇక్కడ affiliate marketing, freelancing and job చేసుకోవచ్చు. అండ్ దాంతోపాటు బిజినెస్ కూడా గ్రో చేసుకొని మనం డబ్బులు సంపాదించుకోవచ్చు. ఈ రోజులో ఏంటంటే ట్రెండింగ్లో అఫిలియేట్ మార్కెటింగ్, ఫ్రీలాన్సింగ్ ఉంది కాబట్టి ఇక్కడ ఉన్న స్కిల్స్ అన్ని నేర్చుకుని మనం డబ్బులు సంపాదించుకోవచ్చు. మీరు ఒకసారి ఎన్రోల్మెంట్ అయిన తర్వాత అక్కడే మీరు ఏం చేయాలి ఏందని కంపెనీ యాక్సెస్ ఇస్తుంది. ఆ యాక్సెస్ ఇచ్చిన తర్వాత మీరు ఎన్రోల్మెంట్ అయిన తర్వాత, లాగిన్ అయిన తర్వాత అక్కడే మీరు ఏం చేయాలి ఏం కథ అని మొత్తం టోటల్ ఏ టు జెడ్గా మొత్తం మన పోర్టల్ వెబ్సైట్లో ఉంటుంది. కాబట్టి ఒకసారి మీరు ఎన్రోల్మెంట్ అయితే తర్వాత అక్కడ ఉన్న స్కిల్స్ అన్ని ఇంప్లిమెంట్ చేసుకొని మీరు అఫిలియేట్ మార్కెట్, ఫ్రీలాన్సింగ్ చేసుకుని, దాంతోపాటు నేను కూడా మెంటర్షిప్ ఇస్తాను. నేను ఎట్లా చేయాలి ఏందని నా గైడెన్స్ మొత్తం నేను ఇస్తాను. ఆ, దాంతోపాటు అసలు నిజంగా అన్న డబ్బులు వస్తే రావని చాలా మంది అడుగుతారు. మీకోసమని నేను Last week చేసిన ఇన్కమ్ అనేది నాకు క్రియేట్ అయిందండి. అది మీకు చూపించడానికి ఇప్పుడు లైవ్ తీస్తున్నాను ఈ వీడియో. కాబట్టి చాలా మంది నమ్మరు, అన్న నిజంగా డబ్బులు వస్తే రావని నమ్మరు. చాలా మంది ప్రూఫ్స్ పెడుతున్నాను. అండ్ ఇది గవర్నమెంట్ రిజిస్టర్డ్ కంపెనీ కాబట్టి మనం గవర్నమెంట్ కూడా ట్యాక్స్ పే చేస్తాం. సెంట్రల్ గవర్నమెంట్కు ట్యాక్స్ పే చేస్తాం కాబట్టి, ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ పే చేస్తాం కాబట్టి ఇది government registered company, genuine, safe, legal and మంచి ట్రస్టెడ్ కంపెనీ కాబట్టి నో don't worry. ఇక్కడ వర్క్ చేసుకుని మీరు కూడా డబ్బు సంపాదించుకోవచ్చు. మీకు లైవ్లో క్రియేట్ అయింది మీకు ఇప్పుడే చూపిస్తాను. ఎందుకంటే ఆ, చాలా మంది నమ్మరు కాబట్టి మీకోసం నేను లైవ్ చెప్తాను. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇది లైవ్ అన్నట్టు. ఒకసారి ఇక్కడ కంపెనీ నుండి మనకు డబ్బులు పడంగానే కంపెనీ వాళ్ళు ఇట్లా మనకు మెయిల్ పంపిస్తారు. ఈ మెయిల్లో చూడండి ఒకసారి, స్కార్వీ నుండి మనకు క్రియేట్ అయిన మెసేజ్ వస్తే నాకు ఇప్పుడే ఎయిట్ క్రియేట్ అయింది. లాస్ట్ వీక్ చేసుకున్న amount with government tax cut అయిన తర్వాత నాకు క్రియేట్ అయిన అమౌంట్ ఇంత ఉంది. మీకు ఒకసారి ఇది ఒకటి. తర్వాత లైవ్ నా బ్యాంక్ ఓపెన్ చేస్తాను చూడండి ఒకసారి. ఇది నా హెచ్డిఎఫ్సి బ్యాంక్ అన్నట్టు. లైవ్ ఓపెన్ చేస్తాను చూడండి. లాగిన్ అవుతున్నాను. ఇది ఆల్రెడీ ఇంతసేపు లాగిన్ అయినా కాబట్టి ఇది ఓపెన్ ఉంది. లాగౌట్, లాగిన్ అవుతున్నాను చూడండి. నా తమ్ యాక్సెస్ ఇచ్చాను బ్యాంకింగ్ కాబట్టి కంపల్సరీ సెక్యూరిటీ ఉంటుంది కాబట్టి లా లాగిన్ అయ్యాను. ఇక్కడ చూడండి, ఆ, నా స్టేట్మెంట్ ఓపెన్ చేస్తున్నాను బ్యాంక్ది. ఇక్కడ మీకు క్రియేట్ అయిన అమౌంట్ చూడండి. ఇక్కడ Skaarvi digital academy thirty six four eighty, ఇరవై జనవరి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్, అంటే ఇప్పుడే లాస్ట్ ఒక వన్ అవర్ బ్యాక్ నాకు క్రియేట్ అయిందండి. చాలామంది ఇంకా నమ్మరు కాబట్టి మీకోసమని లైవ్ ఇది స్టేట్మెంట్ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు కావాలంటే ఇక్కడ నా పేరు ఇట్లా అయినా చూసుకోవచ్చు, ఓకేనా? ఆ, ఇప్పుడే నన్ను కాంటాక్ట్ అయ్యి మీకున్న డౌట్స్ అన్ని క్లియర్ చేసుకొని ఇప్పుడే నన్ను కాంటాక్ట్ కాండి, Enroll కాండి. Enroll అయితే ఇక్కడ కంపెనీ యాక్సెస్ వస్తుంది. యాక్సెస్ వచ్చిన తర్వాత మీరు ఇక్కడ స్కిల్స్ ఇంప్లిమెంట్ చేసుకొని నాలాగా నా టీంలో Enroll ఎర్నింగ్ చేసుకోవచ్చు. నా గైడెన్స్ ఉంటుంది, కంపెనీ గైడెన్స్ ఉంటుంది కాబట్టి మీకు ఏ టు జెడ్గా తెలుగులో ఉంటుంది. మీకు బేసిక్ తెలుగు, ఇంగ్లీష్ చదవడం రాయడం వస్తే సరిపోతుంది. ఇక్కడ స్కిల్స్ ఇంప్లిమెంట్ చేసుకుని మన affiliate marketing, freelancing and job చేసుకోవచ్చు. ఆ జాబ్ కనెక్టెడ్ ఉంటుంది ఆప్షన్ ఇక్కడ. తర్వాత మీ బిజినెస్ ఉంటే బిజినెస్ గ్రో చేసుకొని దాన్ని వైరల్ చేసుకొని మంచి ఎర్నింగ్ చేసుకోవచ్చు కావచ్చు. ఇప్పుడైనా కాంటాక్ట్ అయ్యి మీరు కూడా నాలాగా నా టీమ్ ఎర్న్ చేసుకోండి. ఏ డౌట్స్ ఉన్నా నాకు కాల్ చేయొచ్చండి. మీకు మీ అందరికీ నా నెంబర్ ఉంది, యూట్యూబ్లో ఉంటుంది, ఎక్కడే ఉంటుంది సోషల్ మీడియా కాబట్టి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కాల్ చేసి క్లియర్ చేసుకుని మీరు కూడా Enroll అయ్యి ఎర్నింగ్ చేసుకోండి. Thank you very much. Thank you.